Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. పొద్దున పొద్దున్నే పిల్లలకి టిఫిన్ చేసేస్తున్నానండి. క్యారెట్ తాలింపు చపాతీ చేసేస్తున్నానండి. క్యారెట్ను పేల్ చేసేసాను, ముక్కలు కట్ చేసి తాలింపు చేస్తున్నాను. ఇప్పుడు ఈరోజు పండగ కదండి, అందుకే ఈరోజు స్కూల్ లేదండి. ఆదివారము పెద్దల పండగ అనమాట మాకు ఈరోజు. అందుకే తక్కువ వంటకే చేసేస్తున్నానండి. నైట్కి మళ్ళీ మేము ప్రిపేర్ చేసేయాలి వంట, అందుకని ఇప్పుడు పొద్దునికి మధ్యాహ్నానికి చేసేస్తున్నాను వంట అనమాట. క్యారెట్ తాలింపు రెడీ అయిందండి. ఇంకా మధ్యాహ్నానికి చపాతీ, మధ్యాహ్నానికి కాదండి చపాతీ, ఉదయమే చపాతీ, మధ్యాహ్నానికి రైస్. ఇంకా షాప్ దగ్గరకు వచ్చేసానండి. షాప్ దగ్గరకు వచ్చి స్టిచ్చింగ్ పనులు చేసేస్తున్నానండి. ఫాల్స్ వేసేవి ఉన్నాయి, ఫాల్స్ వేసేస్తున్నాను. శారీస్ అన్నమాట. ఇది శారీ పెట్టుకోటు కుట్లు వేస్తున్నాను. ఇవి అయిపోయిన తర్వాత శారీ ఫాల్స్ వేస్తానండి. ఉన్నాయి శారీ ఫాల్స్ అన్నమాట. చేత కుట్టేది ఉంది ఒకటి, స్టోన్స్ ఉన్నాయండి. ఆ స్టోన్స్ అన్నీ మిషన్ సూది కింద పడితే సూది ఇరిగిపోద్దండి, అందుకే చేతనే వేసేస్తున్నాను. ఇది ఆల్రెడీ అయిపోయిందండి. వీటి బ్లౌజ్ అయిపోయింది.
కుందన్స్ ఉన్నాయండి. ఫాల్ వేయడానికి రాదు, కింద స్టోన్స్ ఉన్నాయి కదా, ఫాల్ వేయడానికి రాదండి.
ఇదేనండి చీర. వీటి చూడండి, కిందంతా కట్ వర్క్ వచ్చేసింది. కుందన్స్, స్టోన్స్, పూసలు అవన్నీ ఉన్నాయండి.
పైన అయితే వస్తుంది ఫాల్స్, ఇక్కడ వరకు వస్తుంది కాబట్టి పైన వేయడానికి ఫాల్స్ వస్తుంది.
అవి మిషన్ మీద పడవన్నమాట, స్టిచ్చింగ్ చేయడానికి రాదనమాట.
కింద మటుకు చేత్తో కుట్టేసేయాలండి, పైన మిషన్ మీద వేసేస్తాను.
అందుకనే చేత్తోనే వేసేయాలి. ఫాల్ అనమాట.
మిషన్ చేత్తో కుడితే లేట్ అవుతుందండి.
ఫాల్ తీసేసుకున్నాను, సూది దారంతో కుట్టేస్తున్నానండి.
ఫాల్ కూడా తీసి పెట్టేశాను సూది అందుకు. ఇది కరెక్ట్ ఫాలు దొరకాలంటే దొరకదండి.
ఇది కరెక్టే సరిపోయిందండి. ఇంకా కరెక్ట్ మ్యాచింగ్ అంటే లేదు.
ఇదేదో లైట్ కలరు డబల్ షేడ్ ఉందండి, అందుకే కరెక్ట్ ఫాల్స్ లేదు.
ఇది చీర డబల్ సైడ్ కలర్ ఉందన్నమాట.
అయినా ఇదైనా సరిపోయింది, మ్యాచింగ్ అయిందనమాట, కనిపించలేదు లోపల పెట్టినా కానీ.
ఇది చీర కింద పెడితే ఏం కనిపించలేదండి. అందుకే ఈ శారీ ఈ ఫాల్ తీసేసుకొని స్టిచ్చింగ్ చేసేస్తున్నానండి.
దారం కూడా ఇదేనండి, దారం అయితే సరిపోయింది.
రెండు పొరలతో సూది దారంతో కుట్టేస్తున్నాను. పైన మటుకు మిషన్తోనే స్టిచ్చింగ్ చేసేస్తున్నానండి.
చూడండి, దారం వేసాను కానీ కనిపించలేదు. చూడండి, దారం సరిపోయిందని తీసేసాను.
చూడండి, సూదికి రెండు పొరల దారం వేసేసుకున్నాను.
ఇప్పుడు వేసేస్తున్నానండి చేత్తో.
ఇప్పుడు స్టిచ్చింగ్ అయిపోయింది కంప్లీట్గా. తర్వాత ఇంకో శారీ ఉందని చెప్పాను కదండి. ఈ శారీ అండి లైట్ పర్పుల్ కలర్ అనమాట. ఇది కూడా స్టిచ్చింగ్ చేసేస్తున్నాను.
ఎక్కడ పెట్టలే ఇట్టనే.
ఈ వీడియో వేరే వాళ్ళు తీస్తున్నారండి. ఇంతకుముందు చూపించాను కదా వీడియోలో మధు అనే పిల్లోడు.
కదా ఆ భాషలో.
ఆ పిల్లోని కొంచెం చిన్నపిల్లల మనస్తత్వం అనమాట. ఆ పిల్లోడు వీడియో తీస్తున్నాడు ఇక్కడ. నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను. పట్టుకోమంటే పట్టుకున్నాడు సెల్లు.
కంప్లీట్ అయిపోయిందండి. ఈ శారీ కూడా ఫాల్ వేయడం రెండు మడత పెట్టేస్తున్నాను. ఇంకా చూడండి, బాగా వచ్చేసింది, నీట్గా వచ్చేసింది అనమాట. ఇంకా సాయంత్రం ఇంటికి వెళ్ళేసి పని ఎక్కువగా ఉందండి. సాయంత్రం పని క్లీనింగ్ సెక్షన్ ఉందండి. ఇంట్లో క్లీనింగ్ చేసేది అంతా మొత్తము వంట రూమ్ అవన్నీ క్లీనింగ్ చేసేస్తున్నాను. ఈ శారీ ఫాల్ కుట్టేసి ఇవి వాటి కవర్లలో పెట్టేస్తే ఎవరు వాళ్ళకి తీసుకెళ్తారనమాట. ఇంటికి వెళ్ళేసి పనులు చేసేసుకోవాలా. అయిపోయిందండి. ఇంకా రెండు మడత పెట్టేశాను. ఈ శారీ అది ఇది కూడా కంప్లీట్ చేసేసాను చూడండి. పైన మిషన్కి వేసాను, కింద ఇట్లా చేత్తో వేసేసాను చూడండి. దారం కూడా ఏం కనిపించలేదు. ఇది కూడా వేసేసాను, కంప్లీట్ అయిపోయింది. ఇది కూడా మడత పెట్టేసాను. వీటి బ్లౌజులు ఉన్నాయండి. వీటి బ్లౌజులు కూడా స్టిచ్చింగ్ చేసేయాలి. ముందు ఫాల్స్ కంప్లీట్ చేసేసి బ్యాగ్లో పెట్టేసాను అనమాట. తర్వాత బ్లౌజులు స్టిచ్చింగ్ చేస్తాను. వర్షం అండి ఫుల్ పడుతుంది. నిన్న బొంతలన్నీ బెడ్షీట్లు అన్నీ ఆరేసాను చూడండి. వాన ఫుల్గా వర్షం పడేసిందండి. బెడ్షీట్లు బొంతలు అవన్నీ ఏం ఆరలేదండి. అవన్నీ మళ్ళీ ఇంట్లో కుర్చీలలో మంచాల మీద ఇట్లా ఆరేసాను అన్నీ. నైట్ కూడా వర్షం పడిందండి. ఫుల్గా పెద్ద పెద్ద చినుకులు పడినాయండి. ఇట్లా వాన పడేటప్పుడు పిడుగు కూడా పడిందండి. ఎవరికి ఏం కాలేదు, కానీ ఇక్కడ పడలేదు, పిడుగు వేరే చోట పడింది అనమాట. చూడండి, ఇక్కడ ఆరేసాను బొంతలు బెడ్షీట్లు కర్ర పట్టుకొని మంచాల మీద ఇట్లా వేసేసాను మొత్తం. ఇక్కడ గోడ పైన ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్కి వేసినాయి కదండి, అవన్నీ తీసేసాను. ఇంకా తాడు మీద ఉండేవి ఆ విధంగా అలాగనే ఉన్నాయండి, ఆరుతాయిలు అన్నట్లుగా పెట్టేశాను. ఇంకా ఇంట్లో ఈ చైర్స్ ఉంటే చైర్స్ మీద కూడా వేసేసాను.
ఈ గోడలంతా క్లీన్ చేసేసానండి.
తర్వాత ఇంక ఇదంతా క్లీనింగ్ చేసేస్తున్నానండి.
మిక్సీ ఇవన్నీ డీప్ క్లీన్ చేసేసాను.
వంట రూము ఇది, మిక్సీ అదంతా, గ్యాస్ స్టవ్
ఇవన్నీ మొత్తం
ఇదంతా, టైల్స్ ఇవన్నీ క్లీన్ చేసేసానండి. కంప్లీట్గా అయిపోయిందనమాట.
అంతా కిటికీ దగ్గర నుంచి అంతా డీప్ క్లీన్ చేసి ఎక్కడెక్కడ సర్ది పెట్టేశానండి.
క్లీన్ చేసేసిన తర్వాత వీడియో పెట్టేస్తున్నాను.
స్టవ్ అందుకు క్లీన్ చేసేసాను మొత్తము.
స్టవ్ అన్నీ క్లీన్ చేసేసాను చూడండి. ఇంకా సింక్లో సామాన్లు ఉన్నాయండి ఫుల్గా.
ఇక్కడ అంత బాటిల్స్ అవన్నీ తీసేసి నీట్గా పెట్టేశాను.
ఈ సామాన్లు అన్నీ కడిగేసేయాలి.
తర్వాత ఇదంతా క్లీన్ చేశానండి.
ఈ సామాన్లు అన్నీ కడిగేసి ఆరబెట్టేసానండి.
ఇంకా సామాన్లు ఉన్నాయండి. ఇంక ఇవన్నీ కడిగేసేస్తే ఒక పని అయిపోతుందండి.
నీళ్ళన్నీ వెళ్ళిపోతాయని ఆరబెట్టేశాను.
సామాన్లన్నీ కడిగేసానండి, కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట కడిగేయడం.
ఆరిన తర్వాత ఇంకా వాటి ప్లేస్లో అవి సర్దేసుకుంటానండి.
ఇక్కడ ఆరబెట్టాను. సింక్ అంతా క్లీన్ చేసి పెట్టేశాను.
సింకు అవన్నీ క్లీన్ చేసేసాను. తర్వాత ఇంకా వంట రూమ్ అనమాట.
మొత్తం టోటల్గా కంప్లీట్గా క్లీన్ చేసి పెట్టేశానండి.
గూళ్ళు అవన్నీ క్లీన్ చేసేసి పేపర్ మార్చేసి పెట్టేశానండి. తర్వాత చీపురుతో అంతా తుడిచేసి మాప్ పెట్టేసి క్లీన్ చేసేసానండి.